జై శ్రీరామకృష్ణ. దైవంతో సహజీవనం అనే ఈ పుస్తకంలో శ్రీరామకృష్ణుల సన్యాస శిష్యులైన 16 మంది జీవితాలు ఉన్నాయి. 28 మంది ప్రసిద్ధ గృహస్థ శిష్యుల జీవిత కథలు చోటు చేసుకున్నాయి. మొత్తము కలిసి 44 మంది శ్రీరామకృష్ణుల శిష్యుల జీవిత వృత్తాంతాలు ఈ రెండు పుస్తకాలలో చిత్రీకమయ్యాయి. శ్రీరామకృష్ణుల బోధనలు ఆయన శిష్యుల జీవితాలలో సాఫల్యం పొందిన వైనము ఈ 44 జీవిత కథలలో వ్యక్తమవుతున్నాయి. నా దృష్టిలో శ్రీరామకృష్ణులు ఒక పెద్ద చాందినీ లాంటి వారు. ఆయన శిష్యులు, భక్తులు వేర్వేరు వాటేజీలతో వెలిగే బల్బు లాంటి వారు. ఆ బల్బుల ద్వారా గురుదేవుల జ్ఞానకాంతి ప్రసరించిందని నాకు అనిపిస్తుంది. ఈ పుస్తక రచన కారణంగా గత 5 ఏళ్లుగా ఈ సన్యాస శిష్యుల జననం మొదలుకొని మరణం వరకు కనీసం మానసికంగానైనా వారితో ప్రయాణం చేసినందుకు ధన్యుడనైనానని భావిస్తున్నాను. గురుదేవుల పట్ల వారికి ఉన్న అనుపమాన భక్తి విశ్వాసాలు, వారి పవిత్రత, వైరాగ్యము, వారి శిక్షణ, తపోమయ జీవనము, భగవంతునికై వారు పడిన సంఘర్షణ, వ్యాకులత, వారి ఆధ్యాత్మిక సువ్యక్తత, మానవాళికి వారు చేసిన నిస్వార్థ సేవ, ఇవన్నీ ఈ జీవిత చరిత్ర ద్వారా నాకు అవగతమయ్యాయి. జై శ్రీరామకృష్ణ.